నేను ఆపరేషన్లు వచ్చేసి మళ్ళీ మేలో ఎండలైనా పర్లేదు పెట్టుకుందాం అని అనిపిస్తుంది.
ఏందో మమ్మీ అసలు డల్గా ఉంది ఇందాక నుంచి. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ. ఏందో మమ్మీ అసలు డల్గా ఉంది ఇందాక నుంచి. అన్నం కలుపుతా అన్నా వద్దా అంది. బకెట్ అన్నీ ఎదిరేసుకొని అన్నం కలుపుతుంది. ఫేస్ చూపమని చూపిట్లా, హాయ్ చెప్పమంటే చెప్పడు. ఏమైంది మమ్మీ? ఏమైంది దాని నుంచి బాగా డల్గా ఉందమ్మ. అని ఏమో ఏడే కూర్చుంది, ఎప్పుడు అమ్మ పక్కన కూర్చుంది, ఇప్పుడు ఏడ కూర్చుంది. అది
ఇక్కడైతే నేనైతే అన్నం పెట్టడానికి అయితే వెళ్ళలేదండి. ఇక సన్నీ వెళ్ళిండు, కాస్త ఎందుకో మనసు బాలేదు, అందుకని నేనైతే వెళ్ళలేదు. అంటే వెళ్ళేదానిలే కానీ కాస్త ముఖ్యమైన పని కూడా ఉంది, ఇక పని చూసుకోవాలని చెప్పేసి ఇక నేను వెళ్ళలేదు. సన్నీ కూడా అన్నాడు, అమ్మ నువ్వు వెళ్ళమ్మ మళ్ళీ, ఎందుకంటే ఇద్దరం కలిసి వెళ్ళామనుకోండి మళ్ళీ ఇంకా టైం వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ చాలా లేట్ అయిపోతుంది కదా. సన్నీకి వచ్చేసేమో మళ్ళీ ఎగ్జామ్ నడుస్తుంది కదండి, వచ్చే నెల వరకు ఎగ్జామ్ నడుస్తూనే ఉంటే ఇంకా వాడు చదువుకోవాలి, ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్ ఏం దగ్గర పడతా ఉంది కదా, వాడు చదువుకోవాలి, మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి నాతో పాటు పెట్టుకుంటా అని చెప్పేసి ఇక వాడిని పంపించేసి నా వరకు నేను వెళ్ళిపోయానండి. అందుగురించే అంటే ఏం లేదు, కొన్ని కారణాలు నేనేం చెప్పలేకపోతున్నా మీకు. కొన్ని ఉంటాయి కదా మనిషి అన్న తర్వాత కొన్ని సమస్యలు వస్తానే ఉంటాయి పోతానే ఉంటాయి, మనిషి కూడా ఎందాకని తట్టుకోగలిగితే. ఆ విషయాల్లో నేను కొన్ని విషయాల్లో నేను తట్టుకోలేకపోతున్నా. అంటే ఏంటంటే నన్ను మించి వెళ్ళిపోతున్నాయి కొన్ని సమస్యలు వచ్చేసి, కొన్ని వాటికి సమాధానమే నాకు దొరకట్లేదు. అసలు నాకేం చేయాలో ఏంటన్నది కూడా కొన్ని విషయాలు అర్థం కావట్లేదండి. చాలా వరకు నేను పైకి నవ్వుతా, నేను అలా కనిపించినా సరే నేను కొన్ని సమస్యలతో ఎంత బాధపడుతున్నా అనేది నాకు తెలుసు. కొన్ని ఏమో చెప్పుకోలేకపోతున్నా, కానీ మీరందరూ నా ఫ్యామిలీ అయినా కూడా నేను చెప్పుకోలేని పరిస్థితికి వచ్చాను నేను. ఎందుకంటే నేను పబ్లిక్ అయిపోయింది, కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నా అంతే. అందుగురించి ఇంకా ఆ కారణాల వల్లే నేను ఆ రోజు ఇచ్చేసాను నేను, అంతేనండి, వేరేలా కాదు. లేదంటే మన బుడ్డి పిల్లకి అసలు అన్నం పెట్టుకుని నేను ఎందుకుంటే, నేను వెళ్ళకుండా ఎందుకుంటే, నేను అసలు వాళ్ళ దగ్గరికి వెళ్తేనే నాకు అసలు మనశ్శాంతిగా ఉంటుంది, లేదంటే అసలు నా మనశ్శాంతి కూడా ఉంటుంది. కానీ ఆ రోజు వేరే పని ఉండటం వల్ల కూడా ఇక నేను అటు వెళ్ళాల్సి వచ్చేయింది కదా, అందు గురించి అండి. ఏంలో మన పిల్లలకి వచ్చేసి నేను ఆపరేషన్లు వచ్చేసి మళ్ళీ మేలో ఎండలైనా పర్లేదు పెట్టుకుందాం అని అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు ఎక్కువైపోతున్నారు కదా, మళ్ళీ జూన్లో ఇంకా వర్షాలు ఎక్కువైపోతుంది. ఈ లోపల నాకు మా ఇల్లు గర్భితో ఉంటే మళ్ళీ కష్టం కదా అనిపిస్తుంది నాకు. ఇంకా కొంతమంది పిల్లల్ని అది కూడా నేను ఒక ప్లాన్ చేస్తానండి నేను, ఎందుకంటే చేపిపోతే కష్టం. ఈ గవర్నమెంట్ తరపున పంపిద్దామంటేనేమో కాస్త భయం వేస్తుంది నాకు. అంటే ఏం లేదు, వాళ్ళు ఇప్పుడు ఎంతమంది చేపించనుకో చేపించమని చెప్పాలి. వాళ్ళు స్కిన్ ఏదన్నా ఇదైనా వాళ్ళు అంటే అన్నీ చెక్ చేసి చేస్తే బాగుంటుంది. కొంతమంది మిస్ అవ్వకోకుండా అలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. కొన్ని చోట్ల కాడ అలాగే జరిగింది కాబట్టి ఆ టెన్షన్ నేనేం భరించలేకపోతున్నాను నేను పంపించినప్పుడు. అది ఆలోచిస్తున్నాను నేను. ఎందుకంటే నాకు పోయిన నెలలో కూడా నాకు కాల్ వచ్చింది, ఇలాగ ఆపరేషన్ చేపిస్తాం అనేసి. లేదులేండి ఎండలు ఉన్నాయి కదా కాస్త ఆగండి అని చెప్పాను నేను. ఇప్పుడు వచ్చేసి మొన్న వర్షం పడింది కదండి, ఆ నైట్ వచ్చేసి బాగా పడింది. మళ్ళీ రెండోసారి కూడా వర్షం వచ్చింది. కానీ ఫస్ట్ రోజు వచ్చిన వర్షం మటుకు ఫుల్గా 1 గంట అప్పుడు వచ్చినప్పుడు అప్పుడైతే నా బాగా టెన్షన్ వచ్చింది పిల్లల గురించి. వీళ్ళు వర్షానికి వాళ్ళకి చిన్నపిల్లలు కదా, వెళ్ళే ప్లేస్ ఉండటం వాళ్ళకి తెలియట్లేదు, పెద్దోళ్ళకైతే పర్లేదు కదా. ఆ టెన్షన్ చూసినా కూడా ఇక అప్పుడు నాకు అనిపించింది, కొద్దిగా కష్టం అనుకోకుండా ఎవరన్నా నాకు ఇలాగే ఆపరేషన్లకి అదే మన గవర్నమెంట్కి పంపించడానికైనా సరే ఎవరో ఒకళ్ళు నాకు ముందుకు వచ్చేసి వాళ్ళని అక్కడ ఎలా ఉన్నారు ఏంటని చూసుకునేలాగా అవన్నీ చెయ్యాలి అని చెప్పేసి ఆలోచన వచ్చింది నాకు. అందరికీ ఆపరేషన్ చేయించాలి, ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నా, వీళ్ళకి ఎక్కడ ఏమవుతుందని ఒక భయం ఏర్పడిపోయింది. మొన్న అక్కడ కరెంటు వైర్లు కూడా ఉన్నాయి, అది పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పిల్లల కాడికి వెళ్ళినప్పుడు నేను అది కూడా ఆలోచించుకోకుండా, అంటే నేను ఆ మైండ్లో ఉండిపోయే వాళ్ళకి ఏదన్నా అవుద్ది అని ఆ టెన్షన్లో నేను అలాగ వెళ్ళిపోతుంటేనే ఆ వాచ్మెన్ అంకులు నాకు చెప్పేవారికి కూడా నాకు తెలియలేదు, అక్కడ కరెంటు వైర్లు ఉన్నాయి అమ్మ చూసుకో అమ్మ నువ్వని కూడా ఆయన చెప్పేవారికి కూడా నాకు ఆ మైండ్ ఆలోచన అంటే నా గురించి నేను ఆలోచించుకోలేకపోతున్నా. అంటే మైండ్ మొత్తం వాళ్ళ మీద ఉంది, ఏమైందో ఏమైందో అని ఒక భయం నాకు బాగా ఏర్పడుతుంది. ఆ టెన్షన్లో ఆ ఒత్తిడి, నేనున్న టెన్షన్ కంటే కూడా నాకు నా పిల్లలకి ఏమవుతుందో, ఈ వర్షానికి ఏమవుతుందని, ఏదన్నా అయిందని ఒక భయం, వాళ్ళు తడిసినా సరే అవన్నీ అసలు నేను భరించలేకపోతున్నానండి. నాకు ఎందుకు నేనంటే నేను చిన్నప్పటి నుంచి నేను పెరిగింది అలాగే కొద్దిగా ఎలాంటి సెంటిమెంట్గా ఇలాగా, అంటే మాకు మా నాన్న లేడు కదా, ఇవన్నీ నేను చూసి ఆ పిల్లలు అంటే తల్లికి కొంచెం ప్రేమ అనేది దూరం అయిపోయింది నాకు. ఇవన్నీ కలబలకు అయిన తర్వాత నాకు వీళ్ళు అలా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నా. మళ్ళీ ఇంకోటి వచ్చేసి వాళ్ళు అక్కడ మళ్ళీ వదిలేసి వస్తుంటే నాకు అసలు ఎదుకులాగా అయిపోతుందండి. వదిలి ఎందుకు వస్తుంటే నాకు అదొక ఫీలింగ్, వాళ్ళని వదిలేసి వస్తుంటే ఎందుకు నేను వాళ్ళని వదిలేసి వస్తున్నా అని చెప్పేసి అదొక బాధ వేస్తుంది నాకు. ఎందుకు నా మైండ్ అలా మారిపోతుంది అన్నది అసలు నాకైతే తెలియట్లేదు. ఉన్న కొద్దిగా నాకు ఎక్కువైపోతుంది. అందుకనే ఇవన్నీ టెన్షన్ లేకుండా ముందు నేను ఆపరేషన్ చేయించేసుకుంటే ఏ బాధ ఉండదు కానీ అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చిన్నపిల్లలకి ఏదైనా దెబ్బ తగిలినా మళ్ళీ వాళ్ళు కనపడకపోయినా అక్కడ కూడా టెన్షన్ వచ్చేస్తుంది నాకు బాగా, వాళ్ళకి దెబ్బలు తగిలినా, ఎందుకంటే జనాలు కొట్టినా ఇవన్నీ అసలు నా కళ్ళ ముందు ఎన్నో జరుగుతున్నాయిలేండి. అన్నీ నేను కొన్ని వీడియోలు కూడా నేను తీయలేకపోతున్నా, నోటితోనే సమాధానం ఇస్తున్నా నేను. వాళ్ళు 100 మాటలు తిట్టినా పర్లేదని చెప్పేసి నేను వదిలేస్తున్నా నేను. ఇవన్నీ బాగా టెన్షన్లు ఎక్కువైపోయినాయి కాబట్టి మన పిల్లలకైతే ఆపరేషన్ చేపిద్దాం అనుకుంటున్నాను నేను. నాకు మీరు హెల్ప్ చేయాల్సింది ఏంటి అంటే, మీరు గవర్నమెంట్ ఇక్కడ చేస్తున్నారు కదా మనకి విజయవాడలోని, సింగనగర్ దగ్గర. అక్కడ వాళ్ళు మన పిల్లల్ని ఆపరేషన్ తీసుకెళ్ళినప్పుడు లోపలికి పంపించేలాగా పర్మిషన్ కావాలని అనుకుంటున్నానండి నేను. మన పిల్లలు ఎలా ఉన్నారు అని మనం చూసుకునేలాగా వాళ్ళు లోపలికి పోనివ్వట్లేదు. ఇప్పుడు నేను 15 పిల్లలు ఒకళ్ళు పంపించాను అనుకోండి, నాకు మధ్యలో వాళ్ళని వెళ్ళి చూడాలి కదా, ఏదైనా పెట్టైనా సరే చూసి వచ్చేలాగా ఆ ఒక్క పర్మిషన్ నాకు ఎవరన్నా ఇప్పిస్తే బాగా అనిపిస్తుంది. మన పిల్లలు పంపించినప్పుడు నేను వెళ్ళి చూసుకునేలాగా నాకు ఒక్క పర్మిషన్ కావాలండి. ఎందుకంటే వాళ్ళని పోయినసారి అడిగినా కూడా నాకు ఇవ్వట్లేదు వాళ్ళు. నాకు అది ఒకటి వస్తే మటుకు నేను కంపల్సరీగా పిల్లల్ని వాళ్ళ దగ్గర పంపిస్తా, నేను వెళ్ళి చూసుకునేలాగా. ఈ పర్మిషన్ గురించి కూడా నేను పోయినసారి మీటింగ్కి వెళ్ళా కదా విజయవాడ, అక్కడ మేడం వాళ్ళు కూడా మాట్లాడారు, దీని గురించి మనం మాట్లాడదామని చెప్పారు. ఆ మేడం పేరు నాకైతే గుర్తు రావట్లేదు. కంపల్సరీగా నేను ఆ మేడం దగ్గరికి వెళ్ళి కూడా ఒక వీడియో చేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఆ మేడం అక్కడికి వచ్చేసి చాలా సర్వీస్ చేసింది. ఆ మేడం 9 సంవత్సరాలు ఎన్నో నాకు అంత ఐడియా లేదు. ఆ మేడం అక్కడుండి చూసుకున్నారంట, పిల్లలు ఎలా ఉన్నారు, ఏ టైంలో ఏం తిన్నారు, వాళ్ళకి ఏం మెడిసిన్ వేశారు, ఆపరేషన్ బాగున్నాయా లేదా, ఎక్కడి నుంచి వచ్చారు పిల్లలు, అడ్రస్ సహా అన్నీ రాసుకునే వాళ్ళంట మేడం, అన్నీ చెకింగ్ చేసేవాళ్ళంట. అక్కడికి వేరే వాళ్ళని కూడా లోపల పంపించేవాళ్ళంట అప్పుడు. ఇప్పుడేమో అవన్నీ తీసేశారు కదా, నాకు అవన్నీ కావాలని అనిపిస్తుంది. మన పిల్లల్ని పంపించినప్పుడు ఈ పర్మిషన్ ఒక్కటి దొరికితే చాలండి, వాళ్ళకి అడిగి ఆపరేషన్ తీసుకెళ్ళటానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీలో ఎవరన్నా మాట్లాడగలిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు అక్కడ మాట్లాడండి, సింగనగర్లోని మాట్లాడితే కంపల్సరీ పిల్లల్ని తీసుకెళ్తే ఏ టెన్షన్ ఉండదు. అప్పుడు చూసుకొని కొంచెం అన్నం పెట్టేసేసి వాళ్ళు ఎలా ఉన్నారని ఆ టెన్షన్ లేకుండా ఉంటుంది మనకి. నిజంగా చెబుతున్నా, గవర్నమెంట్ తరపున కూడా ఈ పర్మిషన్ ఉండేలా చూడండి అండి. మీకు దయచేసి అర్థం చేసుకుని, వాళ్ళు నోరులేని జంతువులు, ఒకసారి ఎవరికైనా సరే చూడాలని, మన పిల్లలు మనం పంపించినప్పుడు ఎంత శ్రద్ధగా వెళ్ళి చూసుకోవాలని అనిపిస్తుంది. అలాగే ఉంటుంది కదా మూగ జంతువులను కూడా చూడాలని చెప్పేసి. ఇది ఎందుకు సహకరించట్లేదో నాకైతే తెలియట్లేదు మరి సింగనగర్లోని హాస్పిటల్లోని. నిజంగా హాస్పిటల్ గురించి నేను సింగనగర్లోనే చెప్తున్నా నేను. అక్కడ వాళ్ళతో మీరు ఎవరన్నా మాట్లాడాలి ముందుకు వస్తే కంపల్సరీగా నా ఈ వీడియో కింద నా నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మీరు అక్కడ మాట్లాడతానంటే మాట్లాడి నాకు హెల్ప్ చేయండి అండి. కంపల్సరీగా ఈ పని మట్టికి చేసి పెట్టండి అండి, ప్లీజ్ అండి. దయచేసి నా బాధను కూడా అర్థం చేసుకుని, ఆ టెన్షన్ వల్ల నేను పిల్లల్ని కూడా పంపి బుద్ధి కావట్లేదు. అక్కడికి పంపిపోతేనేమో నేను టెన్షన్ పడతాను, ఇక్కడ ఆపరేషన్ జరగకుండా ఉండేసి వాళ్ళ పిల్లలు పుట్టి ఆ పిల్లలకి ఏదన్నా అవుతుందని అదో భయం వేస్తుందండి. అందు గురించి దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా.